గురుగారు, తదుపరి రాశి అయినటువంటి సింహ రాశి వారికి ఇప్పుడు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అనేది ఎలా ఉండబోతుంది? వారు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఈ సంవత్సరం బృహస్పతి సంచారం మే నుంచి బాగా అనుకూలంగా ఉంటుంది. మే 15వ తేదీకి బృహస్పతి సంచారం మిథున రాశిలోకి వస్తుంది. ఇది వీరికి లాభస్థితి అవుతుంది. అయితే మిథునం బృహస్పతికి శత్రుక్షేత్రం. ఆ లాభాలు కలిగించినప్పటికీ కూడా సంతృప్తి లోపిస్తుంది. ఈ సింహరాశికి పుబ్బా నక్షత్రంలో పాక్షిక గ్రహణం ఒకటి చోటు చేసుకుంటుంది ఈ సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరంలో. తద్వారా కూడా కొన్ని కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాల్లో విఘ్నాలు, జాప్యాలు, అలాగే అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చుకోలేనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా కొంచెం విస్మయాలకి దారితీస్తుంటాయి. కాబట్టి ఆ దిశగా వారు కొన్ని ప్రయత్నాల ద్వారా, గట్టి ప్రయత్నాలు చేసుకుని ఆధ్యాత్మిక చింతన ద్వారా చేపట్టినటువంటి కార్యకలాపాలు ఒకటికి రెండు సార్లు సరి చూసుకుని చేపట్టడం ద్వారా మాత్రమే వీరికి విషయాలు సాధించగలుగుతారు. శని యొక్క సంచారం ఈ సింహరాశి వారికి మార్చి నుంచి 30వ తారీఖు తర్వాత నుంచి అష్టమ స్థానంలోకి వస్తుంది. ఇది అధిక శ్రమని కలిగిస్తుంది. 2.5 సంవత్సరాల పాటు వీరు జాగ్రత్తతో ప్రతి పని కూడా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఈ అష్టమ శని యొక్క ప్రభావం అంటే దశ అంతర్దశలు బాగోని పక్షంలో విశేషమైనటువంటి శ్రమను కూడా కలిగిస్తుంటుంది. మానసిక చిరాకులను కలిగిస్తుంది, అభివృద్ధికి ఆటంకాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ శని దేవాలయాల్లో వీరు నువ్వుల నూనెతో కూడినటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే, అభిషేకాది కార్యక్రమాలు కానీ, ఈశ్వరుడికి కానీ చేసినట్టయితే, ఆంజనేయ స్వామికి కానీ, అధిక ఒత్తిళ్ళు ఇంకా ఉన్నప్పుడు చండీ హోమం వంటివి నిర్వహించడం కూడా ఈ సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. అయితే భూ సంబంధిత కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి సింహరాశి వారికి ఈ సంవత్సరం అధిక రాబడి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పెట్టుబడులు కూడా కలిసి వస్తాయి. విద్యార్థులకి కూడా విద్యాపరమైనటువంటి విషయాల్లో మంచి ఉత్తీర్ణత ఉంటుంది. శుభవార్తలు వింటారు. మహిళలకు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కూడా కొనసాగుతుంది. అయితే ఏ రంగం వారైనప్పటికీ కూడా శ్రమకి గురయ్యేటువంటి సంఘటనలు మాత్రం తథ్యం. వాటికి కంగారు పడకుండా ఆ శ్రమని కొనసాగించి ఆశాజనకమైనటువంటి వాతావరణంతో కార్యక్రమాలు చేపట్టి వాటి యొక్క ఫలితాలపై ఎదురు చూడడం వల్ల అంతిమంగా సత్ఫలితాలు పొందగలుగుతారు.